బట్టతల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. బట్టతల అనేది తలపై వెంట్రుకలు పూర్తిగా లేకపోవటం లేదా తగ్గిపోవటం. ఇది పురుషులు, మహిళలు ఇద్దరిలోనూ సంభవించవచ్చు. ముఖ్యంగా పురుషుల్లో అధికంగా కనిపించే మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ అనేది సాధారణ సమస్య. మరి ఎన్ని రకాల బట్టతలలు ఉన్నాయో ఈ వీడియోలో చూద్దాం. మేల్ ప్యాటర్న్ బోల్డ్నెస్ లేదా యాండ్రోజెంటిక్ ఆల్పోసియా. ఇది పురుషుల్లో ఎక్కువగా కనిపించే సాధారణ బట్టతల. ఇది ప్రధానంగా జీన్స్ అండ్ హార్మోన్ల వల్ల ఏర్పడుతుంది. మొదట ముందు భాగంలో లేదా మెల్లిగా మధ్య భాగంలో వెంట్రుకలు తగ్గిపోతాయి. ఫీమేల్ ప్యాటర్న్ బోల్డ్నెస్ ఇది మహిళలలో కనపడే తక్కువగా తరచుగా ఎదురయ్యే సమస్యలు. జుట్టు మందంగా తగ్గిపోవటం, తలకు వెంట్రుకలు పలచగా మారటం జరుగుతుంది. మెడికల్ కారణాలు, హార్మోన్ మార్పులు, పోషక లోపాలు దీనికి కారణమవుతాయి. అలోపేషియా ఆరియేటా ఇది ఒక ఆటో ఇమ్యూన్ వ్యాధి. దీంట్లో తలపై చిన్న చిన్న బట్టతల ప్రదేశాలు ఏర్పడతాయి. కొందరిలో ఇది పూర్తిగా తల వెంట్రుకలు లేకుండా చేయవచ్చు. టెలోజెన్ ఎఫ్లూవియం అధిక ఒత్తిడి, పోషక లోపం, అధిక మందులు వాడటం వల్ల జుట్టు ఎక్కువగా రాలిపోతుంది. ఇది తాత్కాలికంగా ఉంటూ సరైన జాగ్రత్తలు తీసుకుంటే మళ్లీ పెరుగుతుంది. స్కానింగ్ అలోపేషియా దీంట్లో వెంట్రుకలు పోలికల్ నాశనమవుతాయి. తిరిగి వెంట్రుకలు పెరగవు. ప్రధానంగా సరైన రక్త ప్రసరణ లేకపోవటం, ఇన్ఫెక్షన్లు సీరియస్ చర్మ సమస్యలకు కారణమవుతాయి. బట్టతల వచ్చే ప్రధాన కారణాలేంటో కూడా ఇప్పుడు చూద్దాం. జన్యుపరమైన కారణాలు. కుటుంబంలో తండ్రికి లేదా తాతలకు బట్టతల ఉంటే అది వారసత్వంగా వచ్చే అవకాశం ఎక్కువ. పురుషులలో డీహైడ్రోటెస్టోస్టిరోన్ అనే హార్మోన్ అధిక స్థాయిలో ఉండటం వల్ల హెయిర్ ఫాల్ జరుగుతుంది. హార్మోన్ల ప్రభావం టెస్టోస్టెరాన్ ఎక్కువగా ఉన్నప్పుడు డీహెచ్టీ మార్పు కలిగి హెయిర్ ఫాల్కి దారితీస్తుంది. మహిళల్లో గర్భధారణ, మెనోపాజ్ సమయంలో హెయిర్ ఫాల్ ఎక్కువగా కనిపించొచ్చు. పోషక లోపాలు అనగా iron, vitamin D, biotin, zinc, proteins తక్కువగా ఉంటే వెంట్రుకలు బలహీనంగా మారతాయి. ఆరోగ్య సమస్యలు థైరాయిడ్ సమస్య వల్ల జుట్టు ఎక్కువగా రాలవచ్చు. పీసీఓఎస్, పోలిస్టిక్ ఓవరీ సిండ్రోమ్ మహిళల్లో హార్మోన్ల అసమతుల్యత వల్ల హెయిర్ ఫాల్ అవుతుంది. అనీమియా లేదా ఐరన్ డెఫిషియన్సీ తలకు సరైన రక్త సరఫరా జరగకపోవటం వల్ల హెయిర్ ఫాల్ జరుగుతుంది. ఒత్తిడి అండ్ మానసిక సమస్యలు అధిక ఒత్తిడి వల్ల టెలీజియన్ ఎఫ్లూవియం అనే పరిస్థితి ఏర్పడి హెయిర్ ఫాల్ పెరుగుతుంది. అధికంగా hair style products, hair dye, bleach, hair gels వాడటం వల్ల వెంట్రుకలు బలహీనత పెరుగుతుంది. ధూమపానం, మద్యం సేవనం.